Good morning Goa. ఏదో పొద్దునే లేచావు,
అంతా బాగా
ఎక్కడికి వెళ్తున్నావు రా పొద్దున్నే?
చూడండి ఫ్రెండ్స్, పడుకునే టైంలో పిలుచుకోబోతున్నాడు.
అరే నువ్వు లేచి నన్ను అంటావేంట్రా? ఓకే ఓకే, ఏం చెప్పు. యాక్చువల్లీ ఏం లేదు ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఒక చిన్న షూట్ చేద్దాం అనుకున్నా ఒక వీడియోకి. సో టైం ఎప్పుడు కుదరలేదు. సో ఈరోజు గోవా గారిని నిన్న రాత్రి నుంచి కొంచెం గట్టిగా అడిగితే పొద్దున్న లేలేదు, అయినా కూడా రెండేట్లు కొట్టి లేపుకొని వచ్చాను. ఓకే,
చీకటి కనబడుతుందంటేనే మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్, ఏ టైం.
సో మార్నింగ్ 5:30కి అంతా లేపాను, 5:30కి అంతా లేపాను. హాయ్ హాయ్ కాకి, హాయ్ హాయ్ కాకి. ఓకే, సో చిన్న ఫోటో షూట్ తర్వాత ఒక వీడియో షూట్ అయితే ఉంది. ట్రై చేస్తున్నా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మరి ఎట్లా వస్తుందో చూడాలి. ఓకే, సాంగ్కి అది కూడా మన తెలుగు సాంగ్కే. సో చూద్దాం ఆ ప్లేస్కి వెళ్ళి మనకు ఆ సెట్ అవుతుందా లేదా, సక్సెస్ ఆ ఫెయిల్ అనేది ఈ ఒక్క వీడియో అయితే తెలిసిపోతుంది. అంటే ఇలాంటివి చేయొచ్చా లేదన్నది. సక్సెస్ అయిందనుకో కీప్ రాకింగ్, లేదంటే కొంచెం లైట్ తీసుకొని మళ్ళీ వేరే వేరే దానికి వెళ్ళిపోదాం. ఏమంటారా?
వెళ్ళిపోవడమే జీవితం.
సో బైక్లో వెళ్దాం అనుకున్నా కానీ బైక్ సడన్లో నిన్నటి నుంచి స్టార్ట్ అవుతాలే. సో బస్సుకి అయితే వెళ్తున్నాం. ఓకే, సో ఎనీవే మా ఈ వీడియో సక్సెస్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, will see. Bye friends. మొత్తానికి లొకేషన్ ప్లేస్కి అయితే వచ్చేసాం. మా లొకేషన్ ప్లేస్కి వెళ్ళి మా వాడు అది వీడియో చేస్తాడు.
I am the photographer.
Photographer కాదురా నువ్వే మెయిన్.
అట్లా నాకే తెలుసు ఫ్రెండ్స్, కానీ ఏమైతే
సో ఇప్పుడు మనం ఫస్ట్ రైల్వే స్టేషన్కి వెళ్దామా,
ఇలా పైకి ఎక్కి
బస్ స్టాండ్కి వెళ్దామా? టైం ఎంత అయింది ఇప్పుడు? టైం చూడి, దాని పని చేయలేదు.
6:30
పని చేస్తా, పని చేస్తా. ఇది మా సెల్ అయిపోయిందిరా.
అయిపోయింది. అది ఫ్రెంచ్ చెల్లి అయిపోయిందంటే ఫ్రెంచ్ ఎవరన్నా చెల్లి పంపించండి ఫ్రెంచ్.
చేతిలో వాచ్ ఉంది కానీ లోపల సెల్లు లేదు.
వాచ్ లాంటి కాదు వాచ్.
వాచ్ కాదు. పొద్దున్న పొద్దున్నే పూరీలు తిన్నావరా? వేడి వేడి చేస్తున్నారా పూరీలు ఆడ చూడు.
పొద్దున్నే ఆయిల్ ఫుడ్ మంచిది కాదు కదా ఫ్రెండ్స్.
వద్దంట. ఏదో భలే ఉందిరా ప్లేస్ ఇది.
అది
ఇది ఏదో టన్నల్లో నుంచి వచ్చినట్లుంది కదా.
ఇంత కెమెరా ఆన్ చేశాను రా.
అదే.
వీడు ఎస్కేప్ కావాలేడా?
సరే, ఇట్లా వాళ్ళ కాడ వచ్చినప్పుడు కూడా తీరా.
ఏం కాదురా, నువ్వు లేవు అందుకే సింగిల్ అయితే తీయను అసలు.
ఇరికించడానికి వచ్చాడు ఫ్రెండ్స్, ఇరికించడానికి తలకి వచ్చాడు ఫ్రెండ్స్, వీడియోలు తీయడానికి కాదు.
మనం వీడి దిగి అట్లా పోదామా? అడాలు పట్టుకుంటారు.
టాటా. జై. చాలా దూరం చాలు.
అంటే అవన్నీ తీస్తున్నావేమో.
నిన్ను అవ్వ మధ్యలో వచ్చింది.
అవ్వ బాగా వచ్చింది ప్రేమలోనా? Okay.
Today Sunday, I'm full happy అనమాట. ఎందుకంటే వీడియో తీస్తున్న సమయంలో ఒకరు వచ్చి, అరే మీ తెలుగు అబ్బాయి కదా, మీ వీడియో చాలా బాగుంటాయి, ఆ మీనా మీనా సాంగ్ ఒకటి చేశా కదా, సో ఆ వీడియోని చూసి అయితే ఫస్ట్ మెచ్చుకున్నారు. తనతో వీడియో చేద్దాం అనుకుంటే సారీ అండి నేను కనపడను అని చెప్పేసి వెళ్ళిపోయారు. అయితే మస్తు హ్యాపీ అయితే ఉంది. యాక్చువల్లీ నేను బెంగళూరు మెజెస్టిక్ బస్ స్టాండ్ ఫ్లైఓవర్ పైన నేను వీడియో తీస్తున్నా ఇప్పుడు. ఈరోజు సండే. తను వచ్చి మాట్లాడడం, తను అంటే తను చిన్న పాప ఉంది. సో మస్తు హ్యాపీ ఉంది.
అన్ఎక్స్పెక్టెడ్ ఫ్రెండ్స్, నేనైతే షాక్ అయిపోయా, ఇంత మందిలో కూడా ఈయన గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారా.
గుడ్. ఏ అన్ని వీడియోలు చేశాను రా. అయితే అకౌంట్ ఒకటి హ్యాక్ అయిపోయినందుకు కొంచెం బాధ అయితే ఉంది, డిసప్పాయింట్ ఉంది.
డిసప్పాయింట్ ఉన్నాడు కానీ ఫ్రెండ్స్, కానీ వెళ్ళాడు, రీచ్ అయ్యాడు, జనాలు ఒకటి అనేది ఉందనేది ఒకటి మాత్రం కొద్దిగా ఈ రోజు ఫుల్ సాటిస్ఫాక్షన్ మనోడు.
అరే ఉండరా, ఆడు మాట్లాడుతున్నాడు.
కాట్ బాల్ అనుకుంటారా? కాట్ బాల్ కాదు ఫ్రెండ్స్, రియల్ గా ట్రూ గా ఎప్పుడైతే చెప్పలేదు మేము, ఫేక్ అయితే ఎప్పుడు చెప్పము. ఈ రోజు అయితే కలిశారు, మాట్లాడారు, వీడియో గురించి కూడా ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని చెప్పారు, మీరు సాగర్ అనేది పెట్టుకొని చేశారు కదా అని చెప్పేసి. మనోడు మాత్రం ఫుల్ హ్యాపీ ఈరోజు.
ఫుల్ హ్యాపీ నేనైతే. సో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ క్యాప్చర్ చేసుకుంటే బాగుండు, బట్ తను ఉంది కదా ఒప్పుకోలేదు.
ఫ్యామిలీ
But I'm happy. Okay ట్రూలే
చాలు, మనకి వీడియోలో చూపించాలనేది ఏం లేదు, కానీ గుర్తుపట్టారు మనల్ని అనేది.
అంతే మనల్ని చెప్పి అంతే పట్టారా.
సో మీ తెలుగు అబ్బాయి ఛానల్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. సో ఆ ఛానల్ పోయినందుకు అయితే చాలా బాధపడుతున్నా మీన్స్ బాధపడుతున్నా.
బాధ అది వర్ణాది దీపం.
అది కంబ్యాక్ వచ్చిందంటే మటుకు బాగుంటుంది. So please support this account.
మీకోసం ఎన్ని వీడియోలు అయినా కానీ ఎన్ని అకౌంట్లు అయినా కానీ ప్రయత్నిస్తూనే ఉంటాం. మీ తెలుగు అబ్బాయి
Telugu అబ్బాయి మహేష్ యాదవ్ గోవా.
గోవా.